Welcome to One Nation Telugu News. మహిళా సాధికారతే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, పాడి పరిశ్రమ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు పేర్కొన్నారు. ఆదివారం పలాస హైస్కూల్ గ్రౌండ్లోను మరియు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గల కాశీబుగ్గ వైఎస్ఆర్ స్క్వేర్ వద్ద వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, వైఎస్ఆర్ ఆసరా ద్వారా నాలుగో సంవత్సరం కూడా పలాస మండలం మరియు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గల స్వయం శక్తి సంఘాలలో ఉన్న సభ్యుల లబ్ధిదారుల ఖాతాలకు కోట్ల రూపాయలు జమ చేసినట్లు చెప్పారు. మేనిఫెస్టో అంటే అంకెల గారడీ కాదని, అది ఒక పవిత్రమైన భగవద్గీత, బైబిల్, ఖురాన్లుగా భావిస్తున్నామని తెలిపారు. గత టీడీపీ ప్రభుత్వం రుణాలు మాఫీ చేస్తామని, రుణాలు కట్టొద్దని పిలుపునిచ్చి తర్వాత మోసం చేసిన పరిస్థితుల్లో మహిళలు ఆ రుణాలు కట్టలేక, చివరకు వడ్డీ కూడా చెల్లించలేక రుణభారం తడిసి మోపెడైందన్నారు. ఇచ్చిన మాట చిత్తశుద్ధితో అమలు పరిచారన్నారు. అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, సున్నా వడ్డీ, కాపు నేస్తం, కళ్యాణమస్తు, ఇళ్ల పట్టాలు అక్క చెల్లెమ్మల పేరుతోనే ఇస్తున్నామని, అన్ని నామినేషన్ పోస్టుల్లో మరియు నామినేటెడ్ పనుల్లో చట్టం చేసి 50% మహిళలకు కేటాయించారని తెలిపారు. ఈ కార్యక్రమానికి మంత్రి డాక్టర్ సీదిరితో పాటు పైల చిట్టి, పివి సతీష్, మామిడి నరసింహమూర్తి మరియు మండల నాయకులు, మున్సిపాలిటీ నాయకులు, అధికారులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత. ఏంటమ్మా? ఆసరా నాలుగో విడత. ఇంకేమైనా బాకీ ఉన్నామా మీకు మేము? ఆ? ఇంకేమైనా బాకీ ఉన్నామా? ఇంకేమైనా బాకీ ఉన్నామా? ఇంకేమైనా బాకీ ఉన్నామా? అమ్మయ్య, సంతోషం. ఇంకెవరైనా అల్ల అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అంటారేమో అనుకున్నాను నేను. బాకీ లేరు బాబా అని సార్. ఇది చాలా గొప్ప విషయం ఇది. ఎందుకు ఇది గొప్ప విషయం అంటే, మీరు ఒక్కసారి గమనించుకోండి. 2014 ఎన్నికలకు ముందు జరిగినటువంటి సందర్భం. అప్పుడే రాష్ట్రం విడిపోయింది. ఇది మీరందరూ వినాలి. ఓ యొక్క ఓయ్, 14 ఎన్నికలకు ముందు అప్పుడే రాష్ట్రం విడిపోయింది. ఎన్నికలు వచ్చినప్పుడు చంద్రబాబు మీ అందరికీ ఓ మాట చెప్పాడు, గుర్తుందా? డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేసేస్తాను, రైతులకి రుణమాఫీ చేసేస్తాను, ఇంటికో ఉద్యోగం ఇచ్చేస్తాను, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాను అని. ఇందులో ఏ ఒక్కటైనా చేశాడా? చెప్పు లత, చేశాడా? చెప్పు హేమలత, చేశాడా? లత అన్న పేరు వాళ్ళందరూ ముందు కూర్చున్నారు వచ్చి మీరు.
ఇది ఇటువైపు లక్ష్మి రుణమాఫీ చేశారమ్మా? మీలో ఏ ఒక్కరికైనా సరే, ఏ ఒక్క డ్వాక్రా అక్క చెల్లెమ్మకైనా సరే ఒక్క రూపాయి అయినా రుణమాఫీ జరిగిందా చంద్రబాబు హయాంలో? నేను అడుగుతా ఉన్నాను, జరిగిందా?
లేదు,
జరగలేదే. ఆయన హామీ ఇచ్చాడే, అక్కడితో అయిపోయాడా? మీరు బ్యాంకుల్లో కుదువు పెట్టిన బంగారం తెచ్చిచ్చేస్తాను అన్నాడు. పాపం అల్ల మా మహాలక్ష్మక్క చంద్రబాబు తెచ్చిచ్చేస్తానన్నాడు కదని చెప్పేసి ఓ 4 లక్షలు ఎంతో అప్పు చేసేసి బంగారం కొనేసి బ్యాంకుడు ఊరుకుంటాడు ఏంటి? వచ్చి ఇంటికి వచ్చి తాళం వేసి వెళ్ళిపోయాడు అంతే. ఆ మాదిరి అనేకమైనటువంటి సంఘాలు, ఏ గ్రేడ్లో ఉన్న సంఘాలు సి గ్రేడ్కి డి గ్రేడ్కి పడిపోయి చివరికి అప్పు తెచ్చుకుందామని బ్యాంక్ కూడా దానికి వెళ్తే తుల్లగా అదిమీసుడు. మీరు ఒక రూపాయి కట్టలేదు, మళ్ళీ మీకు అప్పు కావాలా అనుకోని చెప్పేసి. నేను చెప్పింది అబద్ధమా? నేను చెప్పింది అబద్ధమక్క? నేను చెప్పింది అబద్ధమక్క? కాదే. సిగ్గు అయిపోయి ఎలా ముక్కు మూసుకొని ఇంటికి వచ్చేసి ఇంట్లో ఎవరు చెప్పలేము. నేను బ్యాంక్ కూడా కనిపిస్తాడంటే పరువు పోతాను కొంచెం చెప్పాలా గమ్మునున్నాము. ఎప్పుడుకొస్తాయి ఎన్నికలు, ఎప్పుడుకొస్తాయి ఎన్నికలు అలా గుక్కు పెట్టి గుక్కు పెట్టి గుక్కు పెట్టి మరి ఎన్నికలు వచ్చే టైంకి మరి ఈ గొల్లిగాడిని ఉంచమనుకొని చెప్పి మరి పట్టి బకాయించేస్తే 23 సీట్లతో ఇప్పటికేమో మూలన నక్కి నక్కి చంద్రబాబు ఏడుస్తా ఉంటే మీ ప్రేమతో, మీ అభిమానంతో, మీ ఆశీర్వాదంతో మన ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో ముఖ్యమంత్రి అయ్యారని ఈ సందర్భంగా మీకు అందరికీ మనస్ఫూర్తిగా
చెప్పాను. ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా ఉన్నాను. నేను ఆ ఇంటి పేరు మీకు అందరికీ తెలుసు, గౌతు శిరీష అంటాం మనం. వాళ్ళ ఆయన ఇంటి పేరేమో యార్లగడ్డ వెంకన్న చౌదరి సంథింగ్. నేను అంటాను ఆ ఇంటి పేరు యార్లగడ్డ కాదు, ఎర్రగడ్డ అని. ఎర్రగడ్డ ఎందుకంటారంటే మీరందరూ ఒకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అబ్బాయికో మీ అమ్మాయికో పిలిచి ఆ సెల్ ఫోన్ తీసుకొని ఏదయ్యా ఒకసారి ఆ ఎర్రగడ్డ వారు మాట్లాడుకుంటే ఒకసారి చూపించని చెప్పి మీరు ఒకసారి అడగండి, మీకే అర్థమైపోతుంది. ఎర్రగడ్డ ఎర్రగడ్డ మీకే తెలిసిపోతుంది. ఎర్రగడ్డ అంటే తెలుసు కదా, హైదరాబాద్ లో ఉన్నది, చాలా ఫేమస్ పిచ్చి ఆసుపత్రి అది ఎర్రగడ్డ. మీకు చూస్తే అర్థమైపోతారా? ఈ 60 సంవత్సరాలు మీరు ఏం చేశారంటే వాళ్ళు ఏం చెప్పలేరు.
నాకు అవకాశం ఇచ్చి మీ అందరి ప్రేమాభిమానాలతో నేను ఎమ్మెల్యే 5 సంవత్సరాలు అవుతుంది. ఈ 5 ఏళ్ల కాలంలో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కరోనా వల్ల మనం కనీసం ఇంటి నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితి, అవునా కదా? మరి కేవలం 3 ఏళ్ళు 3.5 ఏళ్ల కాలంలోనే మీ అందరి కోసం బ్రహ్మాండమైనటువంటి 200 పడకల రీసెర్చ్ హాస్పిటల్ కట్టించినటువంటి ఘనత మనది అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మరి అలాగే గ్రామాల కోసం 700 కోట్లతో ఒక మంచినీటి పథకం ఇచ్చి మొన్ననే ఓపెన్ చేశాం. మరి మున్సిపాలిటీ కూడా 110 కోట్లతో మంచినీటి పథకం ఇచ్చాం. పనులు జరుగుతూ ఉన్నాయి. రాబోయే 3 నెలల 6 నెలల కాలంలో ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా శుద్ధి చేసినటువంటి మంచినీరు మీ ఇంటికి వస్తుందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మరి 60 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు చేయాల్సినటువంటి పనుల్ని మనం చేయాల్సి వస్తా ఉంది. మీరు ఇప్పుడు వచ్చినటువంటి రోడ్డే చూసుకోండి. గతంలో చిన్న రోడ్డు, ఇరుకు రోడ్లా ఉండేది. మరి మొన్ననే పూర్తి చేసి మీ అందరికీ కూడా అంకితమైనది 80 అడుగులు కేటీ రోడ్ బ్రహ్మాండంగా ఈ రోజు కాశీబుగ్గ మొత్తం కలకలలాడుతా ఉంది షాపింగ్ మాల్స్ తో, జనాలతో. ఎంత అన్యాయం అంటే మన పక్కనే టెక్కలి నియోజకవర్గంలో 2 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఈ పక్కనే ఇచ్చాపురం నియోజకవర్గంలో 3 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. మరి 60 సంవత్సరాలు పరిపాలించి ఈ నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ లేకపోతే మనం వచ్చిన తర్వాత ప్రభుత్వ డిగ్రీ కాలేజీని మంజూరు చేయించుకున్నామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మీ ఇంటి ముందు ఉన్నటువంటి స్కూల్ చూడండి, పలాస గవర్నమెంట్ హై స్కూల్ కానీ, కాశీపురం జడ్పీ హై స్కూల్ కానీ గతంలో ఎలా ఉండేవి? బూత్ బంగ్లాల మాదిరి ఉండేవి, దెయ్యాల కొంపల మాదిరి ఉండేవి. మనం వచ్చిన తర్వాత వాటిని సర్వాంగ సుందరంగా నాడు నేడు కింద తీర్చిదిద్ది నీకు కానుకగా ఇచ్చామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మరి రైల్వే ఫ్లైఓవర్ 2007లో మొదలైన పని, మరి ఎవరు దాన్ని పూర్తి చేయలేకపోతే మనం వచ్చి దాని పనులు మొదలుపెట్టి శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే మనందరం రైల్వే ఫ్లైఓవర్ మీద పాదయాత్ర చేయబోతా ఉన్నామని చెప్పి కూడా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ప్రాంతానికి కావాల్సినటువంటి, మన ఊరికి కావాల్సినటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం కానీ, మీ కుటుంబానికి కావాల్సినటువంటి ప్రతి సంక్షేమ పథకం కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే మనం చేసుకోగలిగాం. మరొక 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. మీరందరూ కూడా ఆలోచించండి. మీరందరూ కూడా మనసు పెట్టి బుర్ర పెట్టి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను నేను. మళ్ళీ ఆశీర్వదించమని, మళ్ళీ అవకాశం ఇవ్వమని, ముందుకు పంపించమని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.